హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొన్న ఒక పెయింటింగ్ శారీ పెట్టాను కదా ఫ్రెండ్స్, అది బాగా చాలా రెస్పాన్స్, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇది ఇంకో శారీ అండి. ఇది కట్ వర్క్ అండి, కంప్యూటర్ వర్క్ తోటి కట్ వర్క్ చేయించుకున్నారు. ఇది శారీ అంతా పెయింటింగ్ వేశారు. చూడండి, శారీ చాలా బాగుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఈ శారీకి పెయింటింగ్ కావాలి అంటే కనుక మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. ఇదైతే ఇంకోటి మంగళగిరి శారీ. ఇది ఆల్రెడీ పెయింటింగ్ ఇలా వచ్చేసింది ఫ్రెండ్స్. దీని బ్లౌజ్కి ఏమో ఇలా చేయించుకున్నారు. ఇదిగోండి, ఇలా చేయించుకున్నారు. హ్యాండ్స్ అయితే ఇలా వచ్చింది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.